ఇదైతే ఫంక్షన్ రోజు మార్నింగ్ అనమాట. మటన్ అయితే కట్ చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా అక్కడే చూస్తున్నారు. వాళ్ళైతే వచ్చేసినాక పిల్లల్ని అప్పచెప్పేసి మేము కూడా అయితే మంచిగా రెడీ అయిపోయి తర్వాత వాళ్ళకు కూడా స్నానాలు చేయించి రెడీ అయిపోయాము. ఇంకా బావ వాళ్ళు అయితే రెడీ అవ్వాలి. అక్క నేనైతే బిందెలకి పసుపు రాసి బొట్లు పెట్టి కావిడి కోసం అయితే అరేంజ్ చేస్తున్నాం అనమాట. వాటికి తాళ్ళు అవి కట్టించేసుకున్నాక అందులో అయితే మంచిగా స్వీట్స్ పెట్టి డెకరేషన్ అయితే చేసాము. స్టేజ్ కట్టడం అయితే అయిపోయింది. అదిగోండి, నిజంగా చాలా బాగుంది స్టేజ్ అయితే. అక్క నేనైతే ఒకేలాగా శారీస్ అయితే తీసుకున్నాము వియ్యూరులో. ఎలా ఉందో వీడియోలో కమెంట్ చేసి చెప్పండి. నిజంగా చాలా బాగున్నాయి, అందరూ చాలా బాగున్నాయి అని చెప్పారు. ఇద్దరు ఒకేలాగా మ్యాచింగ్ మ్యాచింగ్ అన్నీ తీసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ నేను కూడా అలా ఒక వీడియో క్లిప్ లాగా అయితే తీసుకున్నాను. ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు మమ్మీ అలాగే అమ్మమ్మ కూడా అయితే వచ్చారు. కావిడి కోసం అయితే అందరం ఇక్కడ అయితే ఉన్నాము. మా వదిన వాళ్ళు ఆవిడ ఒక చోట నుంచి తీసుకురావాలి కదా, ఇంక ఇక్కడ వాళ్ళ ఇంటి ముందు తెలిసిన చుట్టాలన్నమాట, అక్కడి నుంచి అయితే కావిడైతే తీసుకొని వస్తున్నారు. ఇంకా అలా చేస్తారనమాట మా సైడ్ అయితే. ఇంకా తీసుకురాగానే మేనమామలు ఇద్దరికైతే కాళ్ళు అయితే కడగాలి. పెద్ద ఏమో పెద్ద బావకైతే కడిగింది, చిన్న పాప ఏమో ఇంకా మాకు మా హస్బెండ్కి అయితే కాళ్ళు అయితే కడిగించేసి ఇంకా ఒకరికొకరు స్వీట్ అయితే తినిపించేసుకున్నాక ఇంకా కావిడిని తీసుకుని ఇంకా అలా లోపలికైతే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినాక మనం తెచ్చినవన్నీ ఇంకా అలా ప్లేట్లు అయితే పెట్టేసి స్టేజ్ దగ్గర అయితే పెడతారు. మేము తీసుకున్న లంగా ఓణి గాజులు అవన్నీ ప్లేట్లు అయితే పెట్టేసుకుని ఇంకా స్టేజ్ దగ్గర అయితే కూర్చోబెట్టారు పిల్లలిద్దరిని. ఇంకా మేమైతే వాళ్ళకి తీసుకొచ్చినవన్నీ పెట్టేసి ఇంకా అందరం కలిసి ఫోటోలు అయితే దిగాము. ఎవరి కాళ్ళే సపరేట్గా దిగిన తర్వాత ఇంకా అందరం గ్రూప్ ఫోటో కూడా అయితే దిగాము. తర్వాత వాళ్ళిద్దరికైతే ఇంకా లంగా ఓణి సెట్ అయితే మార్చారు. నిజంగా చాలా బాగుంది లంగా ఓణిలో తనైతే. ఇంకా తన్ని తీసుకొని వెనకమాల వంటలు అయితే జరుగుతున్నాయి కదా, అక్కడైతే ఇలా చేతులు అయితే పెట్టిస్తారు కదా, ఉప్పు అలా కారం అన్నిటిలో. ఇంకా అలా చేతులు అయితే పెట్టించి ఇంకా తర్వాత లోపలికి వచ్చేసిన తర్వాత బూందీ అరటికాయ స్వీట్ అంతా కలిపేసి అలా ఒక ఐదుగురికి అయితే పెట్టించేసింది. ఈ లోపు అయితే చిన్న అమ్మాయి కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇద్దరిని తీసుకెళ్ళి స్టేజ్ మీద అయితే కూర్చోబెట్టారు. అత్తయ్య మావయ్య బావ అక్క వాళ్ళు వేసిన తర్వాత నేను మా హస్బెండ్ కూడా వెళ్ళి గ్రూప్ ఫోటో అయితే దిగేసాము, అక్షింతలు అయితే వేసి. అప్పటికే టైం అయితే 2 అవుతుందని చెప్పి ఇంకా పిల్లలకి లంచ్ అయితే చేపిద్దామని ఇంకా అమ్మ అలాగే అమ్మమ్మతో పాటు అయితే కూర్చోబెట్టి పిల్లలిద్దరికైతే అన్నం పెట్టేశాను. ఇక్కడైతే కూర్చొని ఇంక అందరూ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఈయనైతే మా ఫ్యామిలీ ఫోటోగ్రాఫర్ బాబాయ్ అలాగే పిన్ని అనమాట. ఈయనే అనమాట ఫోటోలు వీడియోలు తీసేది. ఇంకా లాస్ట్లో వీళ్ళు కూడా అయితే దిగేశారు. మమ్మీ అమ్మమ్మ అయితే వెళ్ళిపోతుంటే ఇంకా వెళ్తూ అమ్మాయిని కూడా తీసుకెళ్లారు మా పాపని. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత అలా స్టేజ్ మీద కూర్చొని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాము. ఇంకా లాస్ట్లో అయితే ఫోటోగ్రాఫర్స్ కొన్ని అత్తయ్య మామయ్యతో పిల్లలిద్దరిని పెట్టి ఇంకా ఫోటోలు అయితే తీశారు వాళ్ళిద్దరిని. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. భోజనాల్లో ఏం పెట్టారనేది వీడియో అయితే తీయలేదు. చాలానే ఐటమ్స్ పెట్టారు, టేస్ట్ కూడా చాలా బాగా అయితే వచ్చినాయి. అలాగే ఎండాకాలం కదా ఐస్ క్రీమ్ కూడా పెట్టారు, కానీ అవన్నీ ఏం వీడియో అయితే తీయలేదు. ఇంకా మా వదిన అయితే మేమైతే వెళ్ళిపోతున్నామని చెప్పి ఇంకా లగేజ్ అయితే సదిరింది. ఇంకా కార్ దగ్గర దాకా వచ్చేసి మాకైతే బాయ్ అయితే చెప్పేస్తుంది. ఇంకా వచ్చేటప్పుడు మా హస్బెండ్ తోలారని చెప్పి ఇంక వెళ్ళేటప్పుడు పెద్ద బావ అయితే తోలుతున్నారు కార్ అయితే. కొంచెం సేపు అలా అయితే కార్ దగ్గరే నుంచొని అయితే మాట్లాడింది అనమాట వదిన అయితే. కాసేపు అలా మాట్లాడేసి ఇంకా వదినకైతే బాయ్ చెప్పేసి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము.
కట్ట మీద వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళది రేపల్లె అయితే తగిలిద్ది. ఇంకా అక్కడైతే అమ్మాయిని అయితే ఎక్కించుకోవాలి. అదిగోండి మా అమ్మాయిని ఇప్పటికి డాడీ వాళ్ళు, మా పిన్ని వాళ్ళ పిల్లలు అయితే వచ్చారు. ఇంకా మా అమ్మాయి అయితే కార్ అయితే ఎక్కేసి వాళ్ళందరికీ బాయ్ అయితే చెప్తుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.